Study Circle ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి ఇరవై ఆరో రోజు స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. అందరికీ happy Holi to all of you. Okay friends, ఈరోజు ప్రజెంట్ అయితే ప్రతిరోజు ఒక పాట కార్యక్రమం పేరు ఉంది, కానీ నేను రాసినటువంటి కవితలు మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి కవిత చాలా మనము అంటే సమాజంలో చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అంటే నా యొక్క కవిత శీర్షిక కనిపించే దేవుళ్ళను మరవద్దు. కనిపించే దేవుళ్ళను మరవద్దు ఫ్రెండ్స్. నా యొక్క కవిత శీర్షిక కనిపించే దేవుళ్ళను మరవద్దు. అంటే సమాజంలో చూస్తున్నాం ఫ్రెండ్స్, వృద్ధాశ్రమాలు ప్రతిరోజు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఈ ఈ సందర్భాన్ని అంతా కూడా చూసిన నేను ఒక కవిగా ఈ యొక్క కవితను రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఈ యొక్క యూట్యూబ్ వేదికగా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతిరోజు కూడా కవితలు ఒక మా నాన్నపై రాసినటువంటి కవిత తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అలాగే మిగతా ఒక రెండు మూడు కవితలు మీ ముందుకు వచ్చేసినాయి. ఈరోజు కూడా కవితనే తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కనిపించే దేవుళ్ళను మరవద్దు నా యొక్క కవిత శీర్షిక. అంటే ఎవరిని నేను ఉద్దేశించి రాసింది కాదు ఫ్రెండ్స్ ఈ కవిత. ఎవరైనా మనసు నొచ్చుకొని ఉంటే అంటే నేను ముందే చెప్తున్నాను, నేను ఒక అనుభవపూర్వకంగా రాశాను. రోజు రోజు కూడా వృద్ధాశ్రమాలు పెరిగిపోతూ ఉన్నటువంటి సందర్భంలో నేను గత నాలుగు సంవత్సరాల కిందట రాసినటువంటి కవిత ఇది ఫ్రెండ్స్. ఓకే, కనిపించే దేవుళ్ళను మరవద్దు. నమస్తే అన్నా, నమస్తే అన్నా, ఎట్లా ఉన్నావు? అంతా మంచిదేనా? అవును, నీ పెళ్ళయిందట కదా? పెళ్ళిలా మస్తు ఫోటోలు పెళ్ళిలా మస్తు ఫోటోలు, మంచి వంటలు, డీజేలు అన్నీ పెట్టినవట కదా? వాళ్ళింటికి మీలు, మీ ఇంటికి వాళ్ళు, అచ్చుడు పోకడ అన్నీ బాగానే కదా? నాకు కొంచెం వినబడ్డది. ఏం లేదు, అమ్మా నాన్నలని అమ్మా నాన్నని వదిలావా? అన్నీ సర్దుకొని వేరే ఇంటికి పోయావా? అరే గిట్లా చేస్తే ఎట్లనే? ఇన్నేళ్ళు ఇంట్లో ఉన్నావు, ఇప్పుడేం రోగం పుట్టింది? వదిన ఏమన్నా అన్నదా? తాటాకు చప్పుళ్లకు భయపడితే ఎట్లనే అన్నా?
కణంతో మొదలైన నీ జీవితాన్ని కడుపులో పిండంగా మార్చి బిడ్డగా ఎదిగించి అష్ట కష్టాలు పడుతూ ఆఖరి క్షణాలలో నరకయాతన అనుభవించి నిన్ను భూమిపైకి తెచ్చింది అమ్మ. మర్చిపోయినవా అన్న? నిన్ను కంటికి రెప్పలా సంరక్షిస్తూ మీ బాగోగులు చూసుకుంటాడు నాన్న, చూసుకున్నాడు నాన్న. అన్ని అవసరాలు తీర్చింది అమ్మ. అన్నీ ఓర్చుకొని పెద్ద చేసింది అమ్మ. ఏనాడు కూడా నీపై చూపించలేదు కోపం. నీకు అంగి కావాలంటే అంగి, బూట్లు కావాలంటే బూట్లు అన్నీ తెచ్చి అల్లారు ముద్దుగా పెంచాడు నాన్న. ఈ విషయం తెలదా నీకు? ఒకసారి నీకు జ్వరం వస్తే జ్వరం తగ్గే వరకు దవాఖానలోనే ఉన్నారు. బుక్కె నీళ్లు కూడా తాగక నిన్ను పట్టుకొని ఉన్నారు. అలా కడుపుల ఆకలిని చంపుకున్నారు. తొందరగా బాగుపడాలని దేవుణ్ణి కోరుకున్నారు. అన్ని అవసరాలు తీర్చిండ్లన్న. నిన్ను ప్రయోజకునిగా సమాజంలో మార్చిండ్లు. ఇన్ని చేసినా కనిపించే దేవుళ్ళైన తల్లిదండ్రులను మరుస్తున్నావు. మళ్ళీ వాళ్ళ గుండెల్లో చిరకాల బాధను నింపుతున్నావు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అన్నా? వాళ్ళ రెక్కల పని అయిపోయిందనా? వాళ్ళ రెక్కల పని అయిపోయిందనా? లేక నీ రెక్కలు నీకు వచ్చాయనా? తప్పు చేస్తున్నావన్నా, తప్పు చేస్తున్నావు. వదిన అంటుంది ఏం చేయాలరా అని అంటావు కదా. అమ్మా నాన్న విలువ చెప్పు, అమ్మా నాన్న విలువ చెప్పు. కూరలో విలువైంది ఉప్పు. ఉప్పు లేకుంటే కూరకే లేదు విలువ. ఉప్పు లేకుంటే కూరకే లేదు విలువ. నీళ్లు లేకుంటే చెరువులో ఉండదు కలువ. నీళ్లు లేకుంటే చెరువులో ఉండదు కలువ. అమ్మా నాన్న బాగోగులు, అమ్మా నాన్న బాగోగులు మన జీవితంలో అవే కోటి రూపాయలని, కోటి రూపాయలని పైనకు చెప్పు. అమ్మా నాన్న బాగోగులు బాగోగులు మన జీవితంలో అవే కోటి రూపాయలని వదినకు చెప్పు.
అత్తమ్మ అంటే పూర్వజన్మంలో నీకు అమ్మ, అత్తమ్మ అంటే పూర్వజన్మంలో నీకు అమ్మ, మామయ్య అంటే పూర్వజన్మంలో మీ నాన్న. అత్తమ్మ అంటే పూర్వజన్మంలో మీ అమ్మ, మామయ్య అంటే పూర్వజన్మంలో మీ నాన్న. మీ అమ్మా నాన్నల బాగోగులు చూసుకో, మీ అమ్మా నాన్నల బాగోగులు చూసుకో అని వదినకి చెప్పు. దేవుడే నిన్ను మా ఇంటికి పంపించాడని తెలుసుకో అని చెప్పు. తప్పంతా నీదే అన్నా, నువ్వేమన్నా చెప్పు, తప్పంతా నీదే అన్నా. ఇది ఈ విషయం మా వదినకు చెప్పక, ఈ విషయం చెప్పక మా వదినను బదనం చేస్తున్నావు. ఈ విషయం మా వదినకు చెప్పక, ఈ విషయం చెప్పక వదినను బదనం చేస్తున్నావు. కళ్ళల్లో నీళ్లు దింపుకోకు, కళ్ళల్లా నీళ్లు దింపుకోకు, తుడుచుకొని పొన్లి పొన్లి. కళ్ళల్లా నీళ్లు దింపుకోకు, తుడుచుకొని పొన్లి పొన్లి. అమ్మా నాన్నల అమ్మా నాన్న దగ్గరికి పొన్లి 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 పొన్లి. ఫ్రెండ్స్, ఈ యొక్క కవితను ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాను. తల్ కనిపించే దేవుళ్ళు దేవుళ్ళను మరవద్దు. కనిపించే దేవుళ్ళు తల్లిదండ్రులు ఫ్రెండ్స్. సో వాళ్ళు లేకుంటే మనం లేము. సో ఫ్రెండ్స్, ఈ యొక్క కవిత మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఎవరు కూడా బాధపడద్దు. అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళగలరు. అమ్మా నాన్నల బాగోగులే మనకు కోటి రూపాయలు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క కవితను గత నాలుగు సంవత్సరాల క్రితం నేను రాయడం జరిగింది. ఈ యొక్క వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నటువంటి సందర్భంలో నా కళ్ళలో నీళ్లు నా కళ్ళలో నీళ్లు తిరుగుతూ రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ఈ కవితను తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక కవితతో మీ ముందుకు రేపటి కార్యక్రమంలో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.